భక్తులందరికీ హరే కృష్ణ. శ్రీ ధనుర్మాసంలో ఈరోజు ఆరవ రోజు కనుక ఆరవ పాసురం చెప్పుకుంటాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీ ఆండాలమ్మవారు ప్రసాదించిన శ్రీ తిరుప్పావై ఈరోజు ఆరో పాసురం. ఒకసారి అనుసంధానం చేద్దాం, ఒకసారి చూడండి. పుల్లుం సిలంబినకాన్ పుల్లరయ్యన్ కోయిలిల్ వెల్లై విలసెంగిన్ పేరరవం కేட்டிలయ్యో పిల్లాయ్ ఎలుందిరాయ్ పేய்ములై నంజుండు కల్లచ్చగడం కలక్కలియా కాలోచి వెల్లత్తరవిల్ తుయిల్ అమరింద విత్తినై ఉల్లత్తు కొండు మునివరగலும் యోగిகளும் మెల్ల ఎలుంది అరియன்ற పేరరవన్ ఉల్లం పుగుందు కలిరిందు ఏలోర్ ఎంబావాయ్ ఏలోర్ ఎంబావాయ్. ఇదే మన వ్రతం. ఒకసారి ఇక్కడ గమనించండి, శ్రీ ఆండాలమ్మవారు ఇప్పటి వరకు కూడా ఐదు పాసురాలు చెప్పారు. మొట్టమొదటి పాసురంలో వ్రతం అంటే ఏంటి, రెండో పాసురంలో వ్రతంలో పాటించవలసిన నియమాలు, ఇక మూడో పాసురంలో ఇన్ని నియమాలు పాటిస్తాం ఫలితం లభిస్తుందా ఏంటి, తప్పకుండా లభిస్తుంది అంటూ మూడో పాసురంలో ఫలితం గురించి చెప్పారు. ఇక నాలుగో పాసురంలో సరే సరే ఈ వ్రతం చేసేవారికి ఫలితం లభిస్తుంది, ఎన్ని నియమాలు పాటిస్తాము, సరే ఇతర దేవతలు ఉన్నారు వారికి కోపం రావచ్చేమో, అబ్బా వీరందరూ కూడా నారాయణ భక్తులు అయిపోయారు, మమ్మల్ని ఎవరు మమ్మల్ని ఎవరిని పూజించడం లేదు, మా భక్తులు ఎవరు కాలేదు అని చెప్పి ఇతర దేవతలు వారి కోపం వచ్చేస్తుందా ఏంటి? లేదు లేదు లేదు, అమ్మవారు అంటున్నారు వారు సైతం నారాయణుని యొక్క భక్తులకి సహాయం చేస్తారు ఆనందంతో.
స్వాగతం చెప్తారు. అబ్బా, దుర్లభమైన మనుష్య జన్మ తీసుకున్నారు, నారాయణ భక్తులైపోయారు, చాలా మంచి పని చేశారు అంటూ వారు సైతం సహాయం చేస్తారు మనకి. నారాయణ భక్తులు చూస్తే వారికి ఆనందం. ఇక ఐదో పాసురంలో గోపిక అడిగింది, సరే సరే ఇప్పుడైతే భక్తులైపోయాం, పూర్వజన్మలో మనం చేసుకున్న పాపాలు మనల్ని వదులుతాయేంటి? మన యొక్క ప్రారబ్ధం నీడలాగా మన వెంటే వచ్చి వస్తుంది కదా, మరి ఈ యొక్క ప్రారబ్ధం మనల్ని ఎప్పుడైనా ఆటంకం కలిగించవచ్చు, వ్రతం సగంలో ఆగిపోవచ్చేమో అంటూ సందేహం వ్యక్తం చేసింది. అమ్మవారు అన్నారు, భలేదానివి, మనం చేసే వ్రతం ఎవరి ఎవరి వ్రతం? స్వయంగా కృష్ణుడిని పొందుతాం, కృష్ణుడు ఉండగా మనకేంటి అంటూ కృష్ణుడి యొక్క శక్తి సామర్థ్యాల గురించి అమ్మవారు చెప్పారు. ఇంత సర్వశక్తివంతుడు కృష్ణుడు. గోవర్ధనగిరిని ఏడు రోజులు తన యొక్క ఎడమ చెయ్యి చితికిని వేటి చిటికిని వేలుతోటి పట్టుకొని వ్రజవాసులందరినీ రక్షించాడు కదా. మరి వ్రజవాసుల్ని ప్రతి క్షణం రక్షించారు. ఇంతమంది రాక్షసుల్ని నవ్వుతూనే తన చేతులతోటే సుదర్శన చక్రం లేకుండానే అందరినీ సంహరించేశాడు కదా. మరి ఆరు రోజులు కాకుండా పూతన యొక్క పూతనాన్ని సంహరించాడు కదా పాలు తాగి. మరి అటువంటి సర్వశక్తివంతుడైన కృష్ణుడు ఉండగా మనకేంటి భయం అంటూ ఐదో పాసురంలో ఈ యొక్క మూడు రకాల ప్రారబ్ధాలు, ప్రారబ్ధము, సంచితము, క్రియమానము, ఈ మూడు రకాల ప్రారబ్ధాలని సైతం నష్టం చేయగలడు కృష్ణుడు అంటూ కృష్ణుడి యొక్క గుణాలని గానం చేశారు ఐదో పాసురంలో. మరి ఈరోజు ఆరో పాసురం ఒకసారి గమనించండి. ఆరో పాసురం నుండి పదిహేనో పాసురం వరకు మొత్తం పది పాసురాల్లో పది మంది గోపికల్ని నిద్రలేపుతారు అమ్మవారు. శ్రీవిల్లిపుత్తూరులో లక్షల మంది గోపికలు ఉన్నారు. అందరికీ నాయకురాలు ఆండాలమ్మవారు గోదాదేవి. ఒక్కసారిగా అందరూ రండి అంటూ నిన్న రాత్రి చెప్పారు. అందరూ ఆ యొక్క వటవృక్షం దగ్గరకు వచ్చారు. ఒక్కసారిగా అమ్మవారు ఇలా చూసింది, అరే అందరూ వచ్చారు కానీ పది మంది గోపికలు రాలేదు. అమ్మవారికి అర్థమైపోయింది, సరే అందరూ మనతో కూడా వ్రతం చేయాలి. ఈ పది మంది గోపికలు ఎవరు? పది మంది గోపికలు పది మంది ఆళ్వార్లు. మనం ఈ రోజు నుండి చెప్పుకుంటాం. పది మంది గోపికల్ని పది రకాలుగా నిద్రలేపుతారు. పది మంది గోపికలకి పది రకాల సర్వసద్గుణాలు ఉంటాయి. భక్తి అంగాల్లో సర్వసద్గుణాలు, ఆ యొక్క సర్వసద్గుణాలు పది మంది గోపికల్లో పది రకాలుగా ఉంటాయి. నిజానికి ఈ పది మంది ఎందుకు రాలేదు?
శ్రీకృష్ణ భక్తి అనే మత్తులో మత్తెక్కి నిద్రపోతున్నారు. మనం నిద్రపోయినట్లు నిద్రపోవడం లేదు. మనం నిద్రపోతే ఏంటి? మనం నిద్రపోతే కనీసం బయట వర్షం వచ్చినా కూడా మనకు తెలియదు. అలారం పెట్టుకున్న ఒక్కోసారి వినిపించదు. అసలు ఎక్కడ పడుకున్నాము, కింద పడుకున్నాము, పైన పడుకున్నాం, ఏ ఊర్లో పడుకున్నాం కూడా మర్చిపోతాము. ఈ విధంగా నిద్రపోతాం మనం నిద్రపోతే. కానీ అక్కడ అమ్మవారి యొక్క ఈ పది మంది ఆళ్వార్లు కృష్ణ భక్తి అనే మత్తులో మత్తెక్కి కృష్ణుని యొక్క ఆలోచన చేస్తూ, కృష్ణ నామం చేస్తూ, కృష్ణ కథ వింటూ, కృష్ణుని యొక్క తలపుతోటి కృష్ణుడే పక్కనున్నాడు కదా ఇంకెక్కడికి వెళ్ళాలి అనే కృష్ణ తన్మయంతో నిద్రపోతున్న ఈ పది మంది గోపికలు కృష్ణుడే తమ పక్కనే పడుకున్నారు, ఇంకా కృష్ణుడే పక్కన ఉంటే ఇంకెక్కడికి వెళ్ళాలి, ఏం వ్రతం చేయాలి అంటూ మరి ఆనందంగా కృష్ణ తన్మయత్వంతో ఈ పది మంది గోపికలు ఉండిపోయారు. అమ్మవారు అనుకున్నారు, లేదు లేదు అందరూ వ్రతం చేయాలి, మన ఊర్లో ఎంతమంది గోపికలు ఉన్నారు అందరూ వ్రతం చేయాలి, అందరూ బాగోగు కోసం అంటే అందరూ వ్రతం చేయాలి కదా, ఎవరు ఉండ ఉండిపోకూడదు అంటూ అమ్మవారు ఒక్కొక్క రోజు వెళ్ళి ఒక్కొక్క గోపికని నిద్రలేపుతున్నారు. ఈరోజు మొట్టమొదటి గోపికని నిద్రలేపుతున్నారు. సరే, ఈరోజు విశేషము ఇలా ఆరో పాసురం నుండి పదిహేనో పాసురం వరకు అంటే పది మంది గోపికల్ని నిద్రలేపుతారు. ఈరోజు మొట్టమొదట గోపికని నిద్రలేపుతారు. ఈరోజు పక్షుల గురించి సంకేతాలు చెప్తున్నారు అమ్మవారు. ఎప్పుడైతే అందరినీ కూడా తీసుకొని ఆండాళమ్మవారు వెళ్ళారు, ఈ మొట్టమొదటి గోపిక వారి ఇంటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తలుపు తడుతున్నారు. లోపల ఉన్న గోపిక ప్రశ్నిస్తుందేమో, భలే భలేవారే అప్పుడే వచ్చేసారేంటి, అప్పుడే తెల్లారిందా ఏంటి అన్నట్లుగా లోపల ఉన్న ప్ర గోపిక ప్రశ్నించినట్లుంది. వెంటనే బయట ఉన్న ఈ గోపికలందరూ కూడా అంటున్నారు, ఓ గోపిక, పక్షులన్నీ చూడు కలకలమని పిలుచుకుంటున్నాయి, కలకలమని పిలుచుకుంటున్నాయి, పక్షుల అరుపులు వినిపించడం లేదే ఏంటి? చూడండి, ఈ పాసురంలో ఆరో పాసురంలో పక్షుల యొక్క ధ్వని గురించి చెప్తుంది అమ్మవారు. ఇక ఏడో పాసురంలో రేపు కూడా పక్షుల గురించే చెప్తుంది. కానీ ఈ ప రేపు చెప్పే పక్షులు భరద్వాజ పక్షులు, మాట్లాడే పక్షులు. ఇంత చక్కగా మాట్లాడతాయి, ఇంత చక్కగా మాట్లాడతాయి, మనుషులు మాట్లాడినట్టు. మనుషులు కూడా వాళ్ళతోటి మాట్లాడలేవు, అంత అద్భుతంగా మాట్లాడతాయి రేపటి పక్షులు. కానీ ఈరోజు పక్షులు అరిచే పక్షులు, ఒకరినొకరిని అరుస్తూ పిలుచుకు పిలుచుకుంటున్నాయి. అరే తెల్లవారింది, మనం పద పద వెళ్ళిపోదాం ఆహారానికి అంటూ ఒకరినొకరిని పిలుచుకునే పక్షులు ఈ పక్షులు, ఈరోజు పక్షులు.
వెంటనే లోపల ఉన్న గోపిక అన్నట్లుంది, అప్పుడే కట్టకట్టుకు వచ్చేసారు, అప్పుడే తెల్లారిందా ఏంటి, భలేవారే అన్నట్లుగా వెంటనే సంకేతం చెప్తున్నారు బయట ఉన్న గోపికలు. ఓ గోపిక, పక్షుల అరుపులు వినిపించడం లేదా ఏంటి? చూడు చూడు, ఒకరినొకరిని పిలుచుకుంటున్నాయి పక్షులు. మీరే ఇంత కట్టకట్టుకొని ఇంతమంది వచ్చారు కదా, మరి దారిలో వాటికి నిద్రలో ఆటంకం కలిగింది, మీరే వాటిని లేపుంటారు. లే లే లే, తెల్లవారుజాము అయిపోయింది, వెళ్ళి స్నానం చేయాలి, వ్రతం చేయాలి అంటూ మీరే లేపుంటారు అని అన్నట్లుగా లోపల ఉన్న గోపిక అన్నదేమో. వెంటనే ఇంకొక విషయం చెప్తున్నారు. చూడు చూడు చూడు, గరుత్మంతుడు ఉండే దేవాలయంలో ఒక శంఖం శబ్దం వినిపిస్తుంది. శంఖం శబ్దం ఎప్పుడు వినిపిస్తుంది? తెల్లవారుజామున మంగళారతికి ముందుగా మందిరం ఓపెన్ చేసేటప్పుడు అప్పుడు వినిపిస్తుంది శంఖ చక్రం. ఈ ఈ విధంగా బయట ఉన్న గోపికలు అంటున్నారు, భలేదాన్ని శంఖ శబ్దం శబ్దం వినిపించలేదా ఏంటి? మంగళారతి కూడా జరుగుతుంది. మన ఊర్లో ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, అన్ని దేవాలయాల్లో ఏ దేవాలయాలు ఇక్కడ చెప్తున్నారు అమ్మవారు, గరుత్మంతుడు ఉండే దేవాలయాలు. గరుత్మంతుడు ఏ ఏ దేవాలయంలో ఉంటారు? విష్ణు దేవాలయాల్లో. ఎన్ని విష్ణు దేవాలయాలు ఉన్నాయి అన్నిట్లో అన్ని చోట్ల కూడా మంగళారతి జరుగుతుంది. ఈ యొక్క శంఖం శబ్దం నీకు వినిపించలేదా ఏంటి అన్నట్లుగా బయట ఉన్న గోపికలు అంటున్నారు. లోపల ఉన్న గోపిక అన్నట్లుంది, ఓహో శంఖం శబ్దమా? మొట్టమొదట ఉదాహరణ చెప్పారు, పక్షులు ఒకరినొకరిని పిలుచుకుంటున్నాయి, పక్షుల ధ్వని విని వినిపించలేదా అని. లోపల ఉన్న గోపిక అన్నది మీరే లేపుంటారు, వలేదా వలేవారు, తెల్లవారలేదు ఇంకా నా తెలుసులే అని అన్నట్లుగా లోపల ఉన్న గోపిక మళ్ళీ పడుకున్నట్లుంది. వెంటనే రెండో ఉదాహరణ ఇస్తున్నారు, బయట విష్ణు దేవాలయాల్లో ఈ యొక్క శంఖధ్వని వినిపించలేదా ఏంటి అని. అప్పుడు లోపల ఉన్న గోపిక అంటుంది, ఈ జాము శంఖం శబ్దాలు. జాము శంఖం అంటే ఏంటి? పూర్వకాలంలో పెద్ద పెద్ద దేవాలయాలు ఉండేవి. ఈ యొక్క దేవాలయాలకి కాపలా ఉండేవాళ్ళు. రెండు గంటలు రెండు గంటల చొప్పున, మూడు గంటలు మూడు గంటల చొప్పున ఇలా కాపలాదారులు కాపలా ఉండేవారు. ఈ కాపలాదారులు జాము జాము కాపలాదారులు అని అంటారు. అంటే మూడు గంటలకు మూడు గంటల చొప్పున ఇరవై నాలుగు గంటలు పగలు రాత్రి ఈ కాపలా ఉంటారు. ఆ రోజుల్లో ఇంతగా స్వామి కోసము ఎవరైతే మందిరం కడతారో ఆ యొక్క స్వామి సేవకై జీవితాంతం కావాల్సిన సంపద, బంగారం కానివ్వండి, వెండి కా వెండి కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ సంపద అంతా కూడా మందిరంలోనే ఉంచేవారు. ఈ యొక్క ప్రతిరోజు సేవకి భవిష్యత్తులో ఇటువంటి కరువు కాటకాలు వచ్చినా కూడా స్వామి సేవలో ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఎవరైతే మందిరం కడతారో వారే ఆ సంపదని నిల్వ చేస్తారు. ఈ యొక్క సంపదకి కాపలాగా ఈ కాపలాదారులు ఉంటారు. మూడు గంటలకు మూడు గంటల చొప్పున ఈ కాపలాదారులు కాపలా కాస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ కాపలాదారులు తమ సేవ అయిపోతుంది, డ్యూటీ అయిపోతుంది, ఆ సమయంలో ఒకసారి శంఖం ఊదుతారు. ఇక నెక్స్ట్ వచ్చే షిఫ్ట్ వాళ్ళు వాళ్ళు వెంటనే తొందరగా రండి, మీ టైం అయిపోతుంది, ఇంకా పది నిమిషాలు మాత్రమే ఉంది, తొందరగా రండి అంటూ పిలుస్తారు ఈ యొక్క శంఖధ్వనితోటి. ఈ జాము శంఖం శబ్దం అని అంటారు. మరి లోపల ఉన్న గోపిక అంటుంది, భలేవారు, అది జాము శంఖం శబ్దము, వాళ్ళ డ్యూటీ అయిపోతుంది, ఇక నెక్స్ట్ డ్యూటీ చేసే వాళ్ళని పిలుస్తున్నారు అని అంటూ లోపల ఉన్న గోపిక అంటుంది. లేదు లేదు మంగళారతి, లేదు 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 అది జాము శంఖం అన్నట్లుగా అన్నదేమో. వెంటనే పిల్ల ఎలుందిరాయి, పిల్ల ఓయ్ పిల్ల, ఇక్కడ ఓయ్ పిల్ల అని లోపల ఉన్న గోపికని పిలుస్తున్నారు. ఎలుందిరాయి, లేచిరా భలేదానివి, సరే వచ్చి ఏం చేస్తామేంటి బయట ఉన్న గోపికలు అంటున్నారు. ఇక్కడ నాలుగు రకాల లీలలు చేసే నాలుగు రకాల తత్వాలను గురించి ఇక్కడ చెప్తున్నారు అమ్మవారు. చూడండి, మొట్టమొదటి తత్వము, నాలుగు తత్వాలు ఇక్కడ. మొట్టమొదటి తత్వము, రాక్షసి అయిన పూతన స్తనముల యందు విషంతో కలిపి దాని యొక్క ప్రాణాలు కూడా లాగేశారు. ఆ యొక్క విషాన్ని ఆరగించిన ఆ స్వామి యొక్క గుణాన్ని గానం చేద్దాం. చూడండి, ఇక్కడ లోపల ఉన్న గోపిక అంటుంది, సరే సరే లేచి ఇప్పుడే ఇంత తెల్లవారుజామున ఏం చేద్దామేంటి, కృష్ణుని యొక్క గుణాలని గానం చేద్దాం అని అంటున్నారు బయట ఉన్న గోపికలు. మరి ఏ కృష్ణుడిని అంటే చూడండి, ఎప్పుడైతే ఆకాశవాణి వినిపించింది, దేవకీదేవి యొక్క అష్టమ గర్భంలో ఉన్న సంతానం ఆ అతని చేతిలోనే నీ యొక్క మృత్యువు అని కంసుడు వింటారు. అప్పటి నుండి కంసుడు నిద్ర పట్టదు. వెంటనే పూతన రాక్షసిని పంపిస్తారు. ఎక్కడో జన్మించిందంట, వెళ్ళి చంపేసేయని. పూతన రాక్షసి అప్పటికి కృష్ణుడికి ఆరు రోజులు కూడా కాలేదు. పూతన రాక్షసి నందగోకులంలో ప్రవేశించింది. పూతన చూసింది, సరే సరే ఈ రూపంలో నేను ప్రవేశిస్తే వెంటనే అందరికీ తెలిసిపోతుంది, ఇటువంటి అందమైన రూపం తీసుకుంటాను అని చెప్పి పదహారు సంవత్సరాల గోపిక రూపం తీసుకుంది పూతన రాక్షసి. బాలగాతిని, చిన్నపిల్లల ఈ చిన్నపిల్లల స్పెషలిస్టు, చిల్డ్రన్ స్పెషలిస్ట్ ఈవిడ. ప్రత్యేకంగా చిన్నపిల్లల యొక్క రక్తం అంటే దీనికి ఇష్టం, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది దీనికి. ఇదేం చేసింది ఈ పూతన, అందమైన రూపం తీసుకుంది. పదహారు సంవత్సరాలు గోపిక రూపంలో. గోపికలు ఎప్పుడైతే ఈవిని చూశారో, అబ్బా ఎంత సౌందర్యవంతం, స్వయంగా లక్ష్మీదేవి వస్తుందేంటి నా నారాయణ చూడటానికి అన్నట్లుగా అనుకుంటున్నారు గోపికలందరూ. స్వాగతం చెప్తున్నారు. ఈ గోపిక అంటుంది, సరే సరే యశోదమ్మ ఇల్లు ఎక్కడ, నంద నందబాబా ఇల్లు ఎక్కడ అంటూ అడుగుతుంది. అదిగదిగో అక్కడ ఉత్సవాలు అవుతున్నాయి, అక్కడ అద్భుతంగా సంగీతం వినిపిస్తుంది, భగవంతుని యొక్క గుణాలు గానం చేస్తున్నారు, అందరూ పండుగలు చేస్తున్నారు. ఆ పండుగ చేసే ఆ పెద్ద భవనమే, ఆ రాజభవనమే యశోదమ్మ ఇల్లు అంటూ దారి చూపించారు. పూతన రాక్షసి గోపిక రూపంలో ఉంది. వెంటనే లోపలికి ప్రవేశించింది. ఎప్పుడైతే యశోదమ్మ రోహిణి ఇద్దరు ఉన్నారు, కొత్తగా చూస్తున్నారు. వెంటనే పూతన రాక్షసి, ఏంటి ఇంత కొత్తగా చూస్తున్నావేంటి, నన్ను గుర్తుపట్టలేదా ఏంటి? గుర్తుపట్టలేదని డైరెక్ట్గా చెప్తే బాగుంటుందా ఏంటి? అయ్యో మనసులో దుఃఖం వస్తుంది కదా. చూసినట్లున్నాను, చూసినట్లేంటి, ఏదో ఒక సంబంధం పెట్టేసింది. పలానా పిన్ని గారి కూతురు గారి కూతురు అన్నట్లుగా ఏదో ఒకటి మొత్తానికి. చాలా చాలా సంవత్సరాల తర్వాత నీకు కృష్ణుడు జన్మించాడు, చిన్న బాలుడు జన్మించాడని విన్నాను, ఒకసారి నేను దర్శనం చేయడానికి వచ్చాను, ఇంతమంది దర్శనం చేస్తున్నారు, నేను రావడమే లేట్ అయిపోయింది అని అంటూ పూతన అన్నది. యశోదమ్మ అన్నది, అది గదు గదు లోపల భవనం లోపల ఉయ్యాల్లో పడుకోబెట్టాను, ఇప్పుడే పాలు తాగి ఏ వెళ్ళు దర్శనం చేసుకో అని అన్నది. పూతన లోపలికి ప్రవేశించింది. కృష్ణుడు చూశారు మొట్టమొదటిసారిగా. కృష్ణుడిని దూరం నుండి పూతన వస్తుంది, కృష్ణుడు ఇలా చూశాడు. చూస్తే కళ్ళు మూసుకున్నాడు. ఇదేంటి ఇది, కృష్ణుడు ఎందుకు కళ్ళు మూసుకున్నాడు? దీనికి ఆచార్యులు రకరకాల భావాల్ని వ్యక్తం చేశారు. కృష్ణుడు అనుకున్నాడు, అబ్బా మొట్టమొదటిసారిగా ఈవిడ ముఖమే చూడాల్సి వచ్చిందా ఏంటి అన్నట్టుగా కళ్ళు మూసుకున్నాడు. ఇంకొక భావము, అయ్యో పోయి పోయి ప్రథమ మొట్టమొదటి బోని స్త్రీతోటే ఆరంభించాలి, ఈ రాక్షసుల యొక్క సంహారం, అధర్మాన్ని నశింపచేయాలి, ధర్మాన్ని స్థాపించడానికి, అందుకే కదా కృష్ణుడు అవతరించాడు. సరే సరే మొట్టమొదటిసారిగా ఈ యొక్క స్త్రీతోటే ఆరంభించాలి అని అనుకున్నారేమో. కళ్ళు మూసుకున్నారు. నిద్రపోతున్నట్లుగా నటించాడు కృష్ణుడు. పూతన వచ్చింది, ఉయ్యాల్లో చూసింది, అబ్బా వీడే నా యొక్క యజమాని కంసుడిని చంపడానికి వచ్చినవాడు, వీడి రక్తం తాగుతాను. సరే మొట్టమొదట విషపూరితమైన కాలకూట భయంకరమైన విషాన్ని పూసుకొని వచ్చింది ఆ యొక్క తన స్తనాలకి. ఈ విషపూరితమైన స్తనాలకి వీడి నోట్లో పెడతాను, ఇక పాలు తాగుతూ తాగుతూ ఈ విషం తాగేస్తాడు, వీడిని సంహరించేస్తాను అని అనుకున్నది పూతన. వెంటనే అల్లరి ముద్దుగారుగా ఆ యొక్క ఉయ్యాల్లో పడుకున్న కృష్ణుడిని మెల్లగా తీసింది.
పాలు తాగుతావా, ఆకలేస్తుందా, రా అంటూ తన యొక్క విషపూరితమైన స్తనాల్ని కృష్ణుడు నోట్లో పెట్టేసి, తాగు పాలు తాగు, ఆకలేస్తుంది కదా నీకు అంటూ. కృష్ణుడు ఇలా చూశాడు, ఓహో మా అమ్మే వచ్చింది. చూడండి, భగవంతుడు సర్వసద్గుణాలు కలిగిన భగవంతుడు, అత్యంత దయగలిగిన వాడు, అత్యంత కృపాలుడు. మొత్తం సార మొత్తం జగత్తులో దయగలిగిన వారు ఎవరంటే భగవంతుడే. ఆయన యొక్క దయ, ఆయన యొక్క అంశతోటే కదా, ఆయన యొక్క దయలో వన్ పర్సెంట్ అంశతోటే మనం ఇక్కడ చూస్తున్నాము మాతృమూర్తి రూపంలో, తల్లుల రూపంలో. తల్లులు చూడండి, పిల్లల యందు ఎంత వాత్సల్య భావం కలిగి ఉంటారు. పిల్లలకి కాస్త నొప్పి కలిగినా, కాస్త దెబ్బ తగిలినా వారు ఓర్చుకోలేరు. మరి ఈ యొక్క వాత్సల్య భావం ఎక్కడి నుంచి వచ్చింది? మూలం అక్కడి నుంచే వచ్చింది, కృష్ణుడి నుండే వచ్చింది. సరే, ఎప్పుడైతే కృష్ణుడు అనుకున్నాడు, అయ్యో అంత దూరం నుండి వచ్చావు, నాకు పాలు ఇవ్వడానికి వచ్చావా ఏంటి? సరే, యశోదమ్మ ఈ శరీరం వదిలిన తర్వాత ఏ వైకుంఠం అయితే వెళ్తుందో అక్కడికే నిన్ను కూడా పంపించేస్తాను అనుకున్నారు కృష్ణుడు. ఒళ్ళో తీసుకుంది పూతన తన యొక్క స్తనాల్ని, విషపూరిత స్తనాల్ని కృష్ణుడి నోట్లో పెట్టింది. కృష్ణుడు దానికి పూతనాకి, బాలఘాతనికి, చంపడానికి వచ్చిన పూతనకి కూడా మాతృగతిని ఇచ్చారు. యశోదమ్మ ఏ వైకుంఠం అయితే వెళ్తుందో అక్కడికి పంపించేశాడు. చూడండి, కృష్ణుడి కంటే దయగలిగిన వాడు ఇంకెవరున్నారు? పాలతో సహా విషాన్ని ఆరగించాడు స్వామి. ఇక్కడ ఆండాలమ్మవారు అంటున్నారు, విషాన్ని ఆరగించిన స్వామి గుణాలని గానం చేద్దాం రా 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 అంటూ పిలుస్తుంది. ఇక్కడ ఇంకేంటి, అమ్మో విషాన్ని ఆరగించిన స్వామి గుణాలేనా ఏంటి? అయితే నేను ఇక్కడే కూర్చొని నేను స్వామి గుణాలను గానం చేస్తానులే, మీరు వెళ్ళిపోండి అన్నట్లుగా ఉందేమో అన్నదేమో లోపల ఉన్న గోపిక. వెంటనే రెండవ తత్వం చెప్తున్నారు, దొంగ బండి రూపంలో వచ్చిన శకటాసురుని సంహరించిన వాడి గుణాలని గానం చేద్దాం రా అంటూ పిలుస్తుంది. మరి ఈ శకటాసురుడు ఎవరు? భయంకరమైన రాక్షసుడు. పూతన సంహారం తర్వాత ఇంకా పూతన రిటర్న్ వెళ్ళలేదు కదా, వైకుంఠం పంపించేశాడు కృష్ణుడు. కంసుడు చూశాడు, అరే రే వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టున్నారు, పూతన ఇంకా రాలేదేంటి? సరే వెంటనే ఇంకొక రాక్షసుని పంపించాడు. వీడే శకటాసురుడు. వీడు ఏ పదార్థం మీద ఏ వస్తువు మీద కూర్చుంటాడో ఆ రూపం వీడు పొందుతాడు. బండి మీద కూర్చున్నాడు, శకటం రూపం పొందాడు. ఎప్పుడైతే కృష్ణుడికి మూడు నెలలు అయింది మాత్రం పెద్ద బండి ఉంది, ఆ బండి కింద కృష్ణుడిని పడుకోబెట్టారు. లోపల ఉత్సవాలు జరుగుతున్నాయి, కృష్ణుడు ఉత్సవాలే జరుగుతున్నాయి, కానీ కృష్ణుడు ఎవరు పట్టించుకోవడం లేదు. వచ్చే బంధువులు వాళ్ళు వీళ్ళు హడావుడి. మరి కృష్ణుడు ఆ బండి కింద కూర్చోబెట్టి యశోదమ్మ, రోహిణి వీరందరూ కూడా వచ్చే బంధువులు అందరూ కూడా ఉత్సవాలు చేస్తున్నారు. బ్రాహ్మణులు వాళ్ళు వీళ్ళు హడావుడి, నందగోకులం అంతా కూడా. కృష్ణుడు ఎప్పటి నుండి వచ్చాడు, ఎప్పటి నుంచి నందగోకులంలో ప్రవేశించాడు, అప్పటి నుంచి ప్రతిరోజు ఉత్సవమే, ప్రతిరోజు పండగ.
లక్ష్మీదేవి భాగవతంలో చెప్పబడింది, లక్ష్మీదేవి వైకుంఠం వదిలేసి నందగోకులంలో వీధులు వీధులు తిరుగుతుందంట. అంటే ఇక్కడ లక్ష్మీదేవి వీధులు వీధులు తిరుగుతుందా? అక్కడ రోజు పండగే కదా, రోజు మహోత్సవాలే కదా. వెంటనే కృష్ణుడిని బండి కింద కూర్చో పడుకోబెట్టి వాళ్ళు ఉత్సవాలు చేస్తున్నారు. కృష్ణుడు చూశారు, నా పేరు మీద ఉత్సవము, నా పేరు మీదే అన్ని చేస్తున్నారు, నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు అని చెప్పి కృష్ణుడు ఏం చేశాడు, ఈ శకట రూపంలో ఉన్న రాక్షసుడు పైన ఉన్నాడు కదా, ఒకే ఒక తన్ను తన్నాడు కృష్ణుడు. చిన్నపిల్లలు అక్కడ ఆడుకునే పిల్లలు అందరూ చూస్తున్నారు. కృష్ణుడు ఒకే ఒక తన్ను తన్నాడు. తనడంతో బండి, ఇంత పెద్ద బండి, పాలు పెరుగు నెయ్యి అన్నీ కూడా బండి మీద పెట్టున్నాయి. ఇక ఆకాశం అంత ఎత్తు ఎగిరి మొత్తం చెల్లా చెదరయ్యే బండి కూడా ఇరిగిపోయింది. అంత పైకి వెళ్ళి పై కింద పడిందంటే ముక్కలు ముక్కలు అయిపోయింది. మరి ఆ పెద్ద శబ్దానికి అందరు పరిగెత్తుకుంటూ వచ్చారు. యశోదమ్మ, రోహిణి, నందమ్మ అందరు అడిగారు, ఏంటి ఏం జరిగింది ఏంటి అని. పక్కనున్న చిన్నపిల్లలు వారు అన్నారు, కృష్ణుడే కృష్ణుడే ఏడుస్తూ ఏడుస్తూ కాలుతోటి ఇలా తన్నాడు. మరి వారు ఎవరు నమ్మలేదు. చిన్ని కృష్ణుడు మూడు నెలల బాలుడు బండిని తన్నడం ఏంటి, బండి ఆకాశం ఎగర ఎగరడం ఏంటి, ఎవరు నమ్మలేదు. వారందరూ అనుకున్నారు, నిజానికి కృష్ణుడి వచ్చినప్పటి నుంచి భూతప్రేతాలు ఎక్కువైపోయాయి, మరి నా యొక్క నారాయణుడే, ఆ నారాయణుడే రక్షించాడు మన కృష్ణుడిని అనుకుంటూ కృష్ణుడిని దగ్గర తీసుకున్నారు. ఈ యొక్క శకటాసురుని సంహరించిన ఆ చిన్ని కృష్ణుడి యొక్క గుణాన్ని గానం చేద్దాం అంటూ రెండో తత్వం చెప్తుంది. ఇక మూడో తత్వం చూడండి. పాల సముద్రంలో శేషతల్పం మీద శయనించి ఉన్న యోగ నిద్రలో ఉన్న ఆ నారాయణ గుణాలను గానం చేద్దాం, వస్తావా ఏంటి, రా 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 అంటూ పిలుస్తున్నారు. అప్పుడు లోపల ఉన్న గోపిక, అవునా, పాల సముద్రం మీద పడుకున్నారు, యోగ నిద్రలో ఉన్నారు, ఆయన యోగ నిద్ర చేస్తుంటే మనకెందుకు, మనం కూడా ఎంచక్క ఆయన గుణాలను చేస్తూ గుణాలను గానం చేస్తూ మనం కూడా పడుకోవచ్చు కదా అంటూ లోపల ఉన్న గోపిక రాలేదు. సరే సరే యోగ నిద్రలో ఉన్నారు కదా, నేను కూడా యోగ నిద్ర ఉంటాను, ఆ కృష్ణుడే నా దగ్గర ఉన్నాడు అంటూ లోపల ఉన్న గోపిక రాలేదు. అప్పుడు నాలుగో తత్వం చెప్తున్నారు, సృష్టికి మూలము, సృష్టికి మూలము ఆ ఆది నారాయణుడు, ఆయన యొక్క గుణాల్ని గానం చేద్దాం రా అంటూ భాగవతంలో కృష్ణుడు స్వయంగా అన్నారు. భగవంతుడు అహమేవ సమేవాగ్రే నాణ్యది సదసత్పరం పశ్చాదహం యదేతచ్చ యోవశిష్యేత సోస్మ్యహం ఋతేర్ధం యత్ ప్రతీయేత నా ప్రతీయేత చాత్మని తద్విద్య ఆత్మనో మాయ యథాభాషో యథాతమః యథామహాంతి భూతాని భూతేషాచావచేష్వను ప్రవిష్టాని అప్రవిష్టాని తథా తేషు నతేష్వహ ఏతాదేవ దేవ జిజ్ఞాస్యం తత్వజిజ్ఞాసునాత్మన అన్వయో వ్యతిరేకాభ్యం యస్యా సర్వత్ర సర్వదా. ఈ నాలుగు శ్లోకాలు మొత్తం పద్దెనిమిది వేల శ్లోకాలు కలిగిన భాగవతానికి మూలము ఈ నాలుగు శ్లోకాలు. ఈ నాలుగు శ్లోకాలనే స్వయంగా భగవంతుడు బ్రహ్మకిచ్చారు. ఆ బ్రహ్మ ఈ నాలుగు శ్లోకాలని నారదమునికి ఇచ్చారు. ఈ నాలుగు శ్లోకాలని నారదముని వ్యాసదేవులకి ఇచ్చారు. వ్యాసదేవులు ఈ నాలుగు శ్లోకాలు, ఈ మూల నాలుగు శ్లోకాల నుండే పద్దెనిమిది వేల శ్లోకాలు కలిగిన భాగవతాన్ని రాశారు. స్వామి అంటున్నారు, అహమేవ సమేవాగ్రే, మొట్టమొదట ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. మొత్తం ప్రళయం తర్వాత కూడా నేను ఒక్కనే ఉంటాను, మొత్తం నా పట్లకి వచ్చేస్తుంది, ఏం మిగలదు. కనుక సృష్టికి ఆది బీజమైన ఆ యొక్క ఆది నారాయణని మనం భజిద్దాము అంటూ అమ్మవారు ఇక్కడ స్వాగతం చెప్తున్నారు. నాలుగు తత్వాలు. మొట్టమొదట పూతన రాక్షసుని సంహరించిన వాడిని, రెండోది శకటాసురుని సంహరించిన వాడిని, మూడోది ఇక పాల సముద్రంలో శేషతల్పం మీద శయనించిపోయిన స్వామిని, ఇక ఐదో తత్వంలో సృష్టికి ఆది బీజము, మూల బీజము ఆది నారాయణని యొక్క గుణాల్ని గానం చేద్దాం అంటూ అమ్మవారు లోపల ఉన్న గోపికని పిలిచారు. ఇక వీరు అబ్బా ఏంటి ఇంతగా పిలుస్తున్నారు, ఇంతగా పిలుస్తున్నారు అంటూ, సరే సరే నేను వస్తున్నానమ్మా, ఇంకా మీ మీ పోడు నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ లోపల ఉన్న గోపిక వచ్చేసింది బయటికి. ఇంకా ఇక్కడ బయటికి రాగానే ఇక్కడ గోపికలు అంటున్నారు, అమ్మవారు అంటున్నారు, చూడు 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 చూడు, మన ఊర్లో ఉన్న మునులు యోగులు అందరూ కూడా మెల్లమెల్లగా లేచి హరి హరి అని నామస్మరణం చేస్తున్నారు. చూడు చూడు, ఇప్పుడైనా చూడు, నువ్వు వినిపిస్త వినిపించడం లేదేంటి నీకు? హరి హరి అని నామస్మరణ చేస్తున్నారు. ఈ యొక్క ఘోష, ఈ ధ్వని ఘోష వినిపించడం లేదా అంటూ చూపిస్తున్నారు. రా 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 అంటూ. అప్పుడు లోపల ఉన్న గోపి కూడా వచ్చేసింది. వీరితో జాయిన్ అయ్యి వ్రత స్నానానికి బయలుదేరారు అందరూ. ఇక్కడ ప్రత్యేకంగా నాలుగు తత్వాల గురించి చెప్పుకున్నాం. ఈ చివరిన హరి హరి చూడండి, చతు సనాతనులు, సనక సనాతన సనంద సనత్, ఈ నాలుగురు కుమారులు వీరెప్పుడు కూడా హరిశరణం హరిశరణం హరిశరణం, ఏషాం ముఖే వచ హరిశరణమేవ హి ఏషాం ముఖే వచ సర్వదా. ఇప్పుడు చూసినా కూడా ఈ నలుగురు కుమారులు ప్రతి క్షణం కూడా ఎక్కడికి వెళ్తున్నా, ఎక్కడ ఎప్పుడు ఎక్కడున్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే హరిశరణం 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 అంటూ స్మరిస్తూ ఉంటారు, నామకీర్తన చేస్తుంటారు. హరిశరణం హరిశరణం, హరికి మేము శరణాగతులం, హరికి మేము శరణాగతులం అంటూ వీరు. అందుకే హరిహరి అనే శబ్దం నామస్మరణ ఇక్కడ అమ్మవారు ప్రత్యేకంగా అంటున్నారు. హరి హరించేవాడు, దుఃఖాల్ని పాపాల్ని కష్టాల్ని హరించేవాడే హరి. హరి హరి శబ్దానికి అర్థం ఏంటి? దొంగిలించేవాడు, హరించేవాడు, తీసేసేవాడు. భోగభాగ్యాలు సౌభాగ్యాల్ని కురిపించేవాడు, దుఃఖాల్ని కష్టాల్ని ఇక కామక్రోధ లోభం మోహాలనే ఆటంకాల్ని హరించేవాడు, తొలగించేవాడు ఆయనే హరి. హరి హరి అనే శబ్దం, హరిశరణం హరిశరణం. ఇప్పుడు చూడండి, మీరు తెల్లవారుజామునే నిద్రలే కానీ కేవలం రోజంతా కూడా మీకు ఎప్పుడు స్మరణలోకి వస్తే అప్పుడు హరిశరణం హరిశరణం అనండి. నిజానికి హరి అంటే భగవంతుడు. ఆయన అనుకుంటారు, బా నిజంగానే ఆ నా శరణాగతి పొందారు వీరు, వీరి యొక్క కష్టాలు దుఃఖాలు నేనే తొలగిస్తాను అంటూ మన యొక్క కష్టాలు దుఃఖాలు వెంటనే తొలగిపోతాయి. ఒకసారి ప్రయత్నించి చూడండి, సాధన చేసి చూడండి. మీరు తెల్లవారు లేచినప్పటి నుంచి హరిశరణం హరిశరణం అంటూ స్మరించండి. ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా కూడా హరిశరణం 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 అంటూ మీరు ఎక్కడికి వెళ్తున్నా కూడా హరిశరణం అనండి. మీ జీవితంలో ఒక కొత్త వెలుగు వస్తుంది. అంటే దుఃఖాలు కష్టాలు అన్నీ కూడా పోతాయి. భగవంతుడు యొక్క విశుద్ధమైన భక్తులైపోతారు. ఈ యొక్క ఒక్క మంత్రం చాలు, హరిశరణం హరిశరణం హరిశరణం. ఇక్కడ అమ్మవారు హరిహరి అనే నామస్మరణ. ఎవరు? మన ఊర్లో ఉన్న యోగులు మునులు వీరందరూ కూడా హరిశరణం హరిశరణం అంటూ తెల్లవారుజామున నిద్రలేచి నది స్నానానికి వెళ్తున్నారు. ఆ యొక్క ధ్వని నీకు వినిపించడం లేదా ఏంటి, ఇంత అద్భుతంగా వారు అందరూ చేస్తున్నారు అని అప్పుడు లోపలున్న గోపిక చూ వచ్చి చూసింది ఒకసారిగా. అబ్బా నిజమే, యోగులు ఋషులు మన ఊర్లో ఉన్న వారందరూ కూడా హరిశరణం హరిశరణం అంటూ అందరూ అంటున్నారు. సరే సరే పదండి అంటూ లోపల ఉన్న గోపిక వీరితోటి కలిసి బయలుదేరింది. ఇప్పటి వరకు కూడా మనం ఈరోజు ఆరో పా ఆరో రోజు కాబట్టి ఆరో పాసురం చెప్పుకున్నాం. రేపు ఏడో పాసురం. ఈరోజు మొట్టమొదటి గోపికని నిద్రలేపి తమతో పాటు తీసుకెళ్లారు ఆండాళ్ యొక్క గోష్ఠి. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.